సంగారెడ్డి జిల్లా సదాశివపేట మున్సిపల్ సమావేశం ప్రశాంతంగా ముగిసింది. పలు సమస్యలపై అధికారులను నిలదీశారు సభ్యులు. ఈ కార్యక్రమంలో M L A Chinta Prabhakar, municipal chairperson Aparna Shivraj Patil, vice chairman Chinta Gopal, అధికారులు పాల్గొన్నారు.
దాంట్లో ఒకటి ఒక కమ్యూనిటీ హాల్కి సంబంధించి ఒక కోటి రూపాయలకు సంబంధించి మనం ఎన్నికల సందర్భంగా చెప్పినాం, అది దాంట్లో రాలేదు కాబట్టి ఆ ఆ వరకు కూడా ఖచ్చితంగా వచ్చేటట్టుగా నేను మాట్లాడతా. అదే కాకుండా ఎస్డిఎఫ్లో ఇంకా చాలా వర్కులు జరగాల్సి ఉన్నాయి. మరి ఎస్డిఎఫ్ వర్కులు మరి ఆ రోజు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు సదాశివపేటకి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు కోట్లు ఇస్తే దాంట్లో నుంచి దాదాపు పదకొండు కోట్లు మాత్రమే ఖర్చు అయింది. మరి ఇంకా మిగతా డబ్బులు ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని నిలుపుదల చేయటం జరిగింది. వాటికి సంబంధించి కూడా మనం ఖచ్చితంగా ప్రయత్నం చేసి తెచ్చుకోవటానికి నా వంతుగా నేను కృషి చేస్తా. అదే రకంగా మనకి వెజిటబుల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా అది అర్ధాంతరంగా ఆపి మరి నిధులు కూడా దాన్ని నిలుపుదల చేసిండ్రు. అది కూడా దానికి లెటర్ పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి ఏ ఉన్న సదాశివపేట అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాలు మెరుమెరుగానే చేసుకోవడానికి నా వంతుగా నేను ఎప్పుడు కౌన్సిల్కి పూర్తి సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ, మరి ఈ వర్షాకాలం సంబంధించి వర్షాకాలం వచ్చే వ్యాధులు మరి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మరి అధికారులందరూ తీసుకోవాలి. ఈ నీళ్లు స్టాగ్నేషన్ ఉంటే దోమలు గుడ్లు పెట్టి దాని నుంచి చాలా రకాలుగా వ్యాధులు వస్తాయి. మరి అవి కూడా రాకుండా నివారించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కాకుండా మనకు డంప్ యార్డ్ ఇప్పుడు ఎన్నికపల్లి దగ్గర ఏదైతే ఉందో మరి వర్షం నీళ్లు చెరువు నీళ్లు వస్తే దాంట్లో చెత్త వేయటానికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. మరి ఇంకో కొత్త ప్లేసు ఇంకో ఐదు పది ఎకరాలు మరి సిద్ధాపూర్ దగ్గర ప్రపోజ్ చేయమని గతంలో కూడా చెప్పినాం. మరి అది కూడా మనం ప్రయత్నం చేసుకోవాల్సి ఉంది. మీరందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. బాగా పనిచేస్తున్న తిరుగు నా వంతుగా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. తిరిగి మీరందరూ మళ్ళా గెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరికీ సదాశివపేట అభివృద్ధికి సంబంధించి నా వంతుగా పూర్తిగా సహకరిస్తాను మరోసారి తెలియజేసుకుంటూ సెలవు.
సరిపోతున్నాయి కదా ముక్కలు. కొంచెం ఉన్నది చెప్పుండి. ప్రతి దానికి జీవో
రెండు ట్యాంకర్లు సరిపోవట్లేవు.
ఇప్పుడు నడుస్తుంది కదా, ఆల్రెడీ ఎండాకాలమే సరిపోయింది, ఇప్పుడు వర్షాకాలం సరిపోదా?
ఇది ఇది ఎండాకాలంలో.
కాలేదు. బక్రీద్లో ఎండకు చాలా మందికి ఇబ్బంది అయింది సార్. ఆడ మేము కౌన్సిలర్లు ఉన్నాము. నాలుగు టెంట్లు వేస్తారా సార్? నాలుగు టెంట్లు పడ్డాయి కొత్త ఈద్గాల, పాత ఈద్గాల రెండు. అంతా ఘోరమా సార్? లేదు అంటే మేము వేయించుకుంటాం కదా సార్. ఇప్పుడు కౌన్సిలర్లు మేము ఉన్నాం, ఆడున్నాం, అందరు ఎండలు ఉన్నారు.
అరే టెంట్ పనులకు ఏముంటుంది? అంతగానే ఇస్తున్నారు.
వారి కృషిగా మనకెంతైనా అవసరం కాబట్టి ఈనాటి మన సాధారణ సమావేశానికి వారు ముఖ్య అతి.
చాలాసార్లు చెప్పినాను సార్ నేను. అక్కడ ఒక బోర్ పెట్టి, కొత్త బోర్ పెట్టి ట్యాంకర్ ఫిట్ చేస్తే అయిపోతుంది అని చెప్పినాను, మీరు పట్టించుకోవట్లేదు.
అక్కడ నెంబర్ ఆఫ్ టైమ్స్ పాఠశాల కింద వర్కులు టేకప్ చేస్తున్నారు.
లేడీస్ ఉంటారు, బాయ్స్ ఉంటారు కదా, కొంచెం వాటర్కి చాలా ఇబ్బంది. గర్ల్స్ ఉంటుంది. ఇంకా థౌజండ్ మెంబర్స్ పిల్లలు ఉన్నారు.